హాయ్ అండి, కార్తీక పురాణము ఒకటవ భాగం అండి. కార్తీక పురాణము చెప్పుకునే ముందు ఆ గణేశుణ్ణి మనసారా ఒక్కసారి స్మరించుకుందామండి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతతే. ఓం అగజానన పద్మార్కం గజాననం అనేకదంతం భక్తానం ఏకదంతం ఉపాస్మహే. శ్రీ గురు బ్రహ్మ గురురు విష్ణుం గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ శ్రీ గురవే నమో నమః. కార్తీక పురాణము ఒకటవ భాగం అండి. ఒకటవ రోజు శుద్ధ పాడ్యమి ప్రాంతకాలమున స్నానము చేసి శివకేశవుల విష్ణు ఆలయానికి కానీ వెళ్ళి స్వామివారిని దర్శించుకుని కార్తీక వ్రత సంకల్పాన్ని చెప్పుకొని కోరికలను కోరుకోవాలి. ఉల్లి, ఉసిరి, ఎంగిలి వంటివి తినకూడదు. సాయంత్రము దీపారాధన చేసి ఆకాశ దీపాన్ని చూడాలి, అంటే నక్షత్రాలని చూడాలి. ప్రార్థన చేయు శ్లోకము నిర్విఘ్నం కురువే దేవా దామోదర నమస్తుతే అంటూ ఆచమనం చేయాలి. తులారాగతే సూర్వే గంగా తైలోక్య పావని సర్వతా ద్రవ రూపేణ స సంపూర్ణ బహుదతే. ఈ మంత్రం చదివి ప్రవాహానికి ఎదురుగా కాను వాలుగా కాను తీరానికి దగ్గరలో స్నానం ఆచరించి కుడి చేతి బొటన వేర్లితో నీటిని ఆచమనం చేసి 3 దోసిళ్ల నీళ్లు గట్టుపై చల్లి తీరం చేరి తడి వస్త్రములను నీరు కారేలా పిండేసి దానినే యక్షతర్పణం అంటారు. తరువాత పొడి వస్త్రములను నామాలను ధరించి వారి వారి ఆచారాల ప్రకారము సంధ్యావందనము గాయత్రులు చేసుకుని నదీ తీరంలో కానీ ఆలయానికి కానీ వెళ్ళి శివకేశవులను అర్చించి ఆవు నేతితో దీపారాధన చేసి అనంతరము తులసి మొక్కను దీపారాధన చేసి పురుషులు కాయలున్న ఉసిరి కొమ్మను దీపాన్ని బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలాలతో దానం చేయాలి. కార్తీక మహత్యం గురించి జనకుడు వశిష్ఠుని అడుగుట. శ్రీ అఖిలాండకోటి బ్రహ్మాండము నందలి భరత్ఖండమునందు నైమిషారణ్యములో అన్ని పురాణములు పుణ్య చరిత్రములు తెలిసిన గొప్ప ముని పుంగవుడు సూత మహాముని. ఒక్కరోజు శౌనకాది మహామునులు తమకు గురువుడైన గురువైన సూతుని వద్దకు వచ్చి భక్తి శ్రద్ధలతో నమస్కరించి, అయ్యా, తమ వలన అనేక పురాణములు ఇతిహాసములు సంగ్రహముగా తెలుసుకున్నాము. ఇప్పుడు మాకు కార్తీక మాస మహత్యము గురించి తెలియజేయమని అడగగా అప్పుడు సంతోషముతో సూత మహాముని, ఓ పుంగవులారా, మంచి విషయం అడిగారు. ఒకప్పుడు ఇదే కోరికలను నారదుడు సృష్టికర్త అయిన బ్రహ్మను అడుగగా బ్రహ్మదేవుడు నారదుడిని విష్ణుమూర్తి లక్ష్మీదేవికి, శివుడు పార్వతీదేవికి తెలియజేసిన ఆ కథను మీకు నేను తెలియజెబుతున్నాను. ఈ కథను వినుట వలన మానవులకు ధర్మము అనేది ఏమిటో తెలియజేస్తున్నది. ఇహమునందున పరమునందు సకల ఐశ్వర్యములతో తులదూగుదురు. కావున శ్రద్ధగా వినవలసినదని ఈ విధంగా చెప్పారు. పూర్వము ఒకరోజు పార్వతీ పరమేశ్వరులు ఆకాశ మార్గంలో విహరించుచుండగా పార్వతీదేవి పరమేశ్వర అని ఐశ్వర్యరులను కలుగచేయుటమని మానవులందరూ వద్ద భేదములు లేకుండా చేయతగినది శాస్త్ర సమ్మతమైన వ్రతమును వివరింపమని కోరినది. అంతట పరమేశ్వరుడు చిరునవ్వుతో, దేవి, నువ్వు అడుగగా ప్రథమ స్కంద పురాణమున చెప్పబడిన దానిని ఇప్పుడు వశిష్ఠ మహాముని మిథిల నగర రాజు అయిన జనక మహారాజునకు చెప్పబోతున్నాడు చూడుము. ఆ ఆ మిథిల నగరము వైపు అని మిథిలా నగరము దిశగా చూపించాడు. ఆ మిథిలా నగరములో వశిష్ఠుని రాకకు జనకుడు సంతోషించి ఆర్త్యపాద్యములతో సత్కరించి కాళ్ళు కడిగి ఆ జలమున తలపై చల్లుకొని, మహామునివర్య, తమ రాక వల్ల నేను, నా శరీరము, నా దేహము, నా ప్రజలు పవిత్రులయ్యరు. మీ యొక్క పాదధూళినే నా దేహము పవిత్రమైనది. తమరు ఏ కార్యము కొరకు ఇక్కడకు వచ్చినారో తెలియజేయమని అడిగారు. అప్పుడు వశిష్ఠులు, జనక మహారాజా, నేనొక మహాయజ్ఞము చేయదలుచుతున్నాను. దానికి కావలసిన ధనము కోసం నిన్ను అడిగి యజ్ఞము ప్రారంభించాలని ఇక్కడకు వచ్చాను అని చెప్పగా, జనకుడు, మునిచంద్రమా, ఆ యజ్ఞానికి కావలసిన ధనం తప్పక ఇవ్వగలను. కానీ చాలా కాలం నుండి నాకు ఒక సందేహము ఉన్నది. తను వంటి దైవాజ్ఞులతో నా సందేహము చెప్పుకోనుట నా అదృష్టము, అవకాశము ఈ విధముగా దొరికినది. గురు సంవత్సరములో గల మాసములలో కార్తీక మాసమునకు ఎందుకు అంత పవిత్రత ఉన్నది? ఈ కార్తీక మాసము యొక్క గొప్పతనము ఏమిటి? సందేహము ఉన్నది. తమ వంటి దైవజ్ఞులతో నా సందేహము తీర్చుకునే అదృష్టము, అవకాశము ఈ విధముగా దొరికినది. సంవత్సరములలో గల మానవులలో కార్తీక మాసమునకు ఎందుకంత పవిత్రత ఉన్నది? కార్తీక మాసము యొక్క గొప్పతనము ఏమిటి అని సందేహమునను నాకు చాలా కాలము నుండి ఉన్నది. కావున మీరు ఆ కార్తీక మాస మహత్యములను గురించి వివరించవలసినదని ప్రార్థించాడు. వశిష్ఠ మహాముని చిరునవ్వుతో, రాజా, తప్పక నీ సందేహము తీర్చగలను. కార్తీక మాస వ్రతకథ మానవులందరూ చేయతగినది. ఈ కార్తీక మాసము హరిహర స్వరూపము. ఈ మాసమునకు అధిపతి దామోదరుడు. ఈ కార్తీక మాస వ్రతము యొక్క ఫలము ఇంత అని చెప్పలేము. ఈ కార్తీక మాస వ్రతమును ఆచరించే వారితో పాటు వినిన వారికి కూడా ఎలాంటి నరక బాధలు లేక ఇహమునందు పరమునందు సౌఖ్యములు పొందగలరు. నీ వంటి రాజు ఈ కథ గురించి అడిగి తెలుసుకోవటం చాలా గొప్ప విషయము. శ్రద్ధగా వివరించెదను అని చెప్పారు. ఓ జనక మహారాజా, కార్తీక మాసంలో సూర్యభగవానుడు తులారాశి యందు ఉండగా వేగువ జాముననే లేచి కాలకృత్యములు తీర్చుకొని స్నానము చేసి దాన ధర్మములను దేవతారాధన చేసినచో దాని వలన చెప్పలేనంత పుణ్యఫలము లభించును. ముందుగా కార్తీక మాసమునకు అధిదేవత అయిన దామోదరుడికి నమస్కరించి, ఓ దామోదర, నేను చెయ్యు కార్తీక వ్రతమునకు ఎట్టి ఆటంకములు లేకుండా నన్ను కాపాడు అని ప్రార్థించి వ్రతము ప్రారంభించాలి. కార్తీక స్నాన విధానము. ఓ రాజా, ఈ వ్రతము చేయతల పెట్టిన రోజు నుండి సూర్యోదయమునకు ముందే లేచి కాలకృత్యములు తీర్చుకొని నదికి వెళ్ళి స్నానము చేసి గంగాదేవికి, శ్రీమన్నారాయణునకు, పరమేశ్వరునకు, భైరవునకు నమస్కరించి సంకల్పములు చెప్పుకుని మరలా నీటి యందు మునిగి సూర్య భగవానునకు అర్ఘ్యము ఇచ్చి పితృదేవతలకు తర్పములు వదిలి గట్టుపై 3 దోషల్ల నీళ్లు పోయవలెను. ఈ కార్తీక మాసములో పుణ్యనదులైన అన్ని నదులలో గంగాదేవి నివసిస్తూ ఉంటుంది. ఏ నదిలో స్నానము చేసినా గొప్ప ఫలము లభిస్తుంది. స్నానము చేసిన తరువాత తడి బట్టలు వదిలి పొడి బట్టలు కట్టుకుని శ్రీ మహావిష్ణువునకు ఇష్టమైన పువ్వులను తానే స్వయముగా కోసి తెచ్చి నిత్య ధూప దీప నైవేద్యములతో భగవంతుని పూజ చేసుకుని గంధము తీసి భగవంతునికి సమర్పించి తాను కూడా బొట్టు పెట్టుకోవాలి. తరువాత అతిథులను పూజించి వారికి ప్రసాదము పెట్టి తన ఇంటి వద్ద కానీ దేవాలయములలో కానీ లేక రావి చెట్టు మొదలులో కానీ కూర్చొని కార్తీక పురాణము చదవాలి. ఆ సాయంకాలము సంధ్యావందనము చేసి శివాలయములో కానీ విష్ణు ఆలయములలో కానీ లేక తులసి కోట వద్ద కానీ దీపారాధన చేసి శక్తి కొలది నైవేద్యము స్వామికి సమర్పించి అందరికీ పంచిపెట్టి తరువాత తాను తినవలెను. ఈ విధంగా వ్రతమును చేసిన స్త్రీ పురుషులు ఇద్దరికీ పూర్వజన్మలో ప్రస్తుత జన్మలో కూడా చేసిన పాపములు తొలగిపోయి మోక్షము పొందుదురు. ఈ వ్రతము చేయుటకు అవకాశము లేని వారు వ్రతము చేసిన వారిని చూసి వారికి నమస్కరించిన వారికి కూడా కార్తీక మాస వ్రత ఫలము దక్కును.